గ్రామ అభివృద్ధిలో సర్పంచుల పాత్ర కీలకమన్నారు కాల్వ శ్రీరాంపూర్ ఎంపీపీ నూనెటి సంపత్. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం చిన్నరాతపల్లి మాజీ సర్పంచ్ దాసరి నవలోకకు గ్రామస్తులు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ నూనెటి సంపత్, ఎంపీడీఓ రామ్మోహనాచారి, తహసీల్దార్ జాహిద్ పాషా హాజరై సర్పంచ్తో పాటు పాలక వర్గాన్ని సన్మానించి మెమంటోలు అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ నూనెటి సంపత్ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి సర్పంచులతోనే సాధ్యమవుతుందని, గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం సర్పంచులు కృషి చేశారని, చిన్నరతపల్లి గ్రామాన్ని మాజీ సర్పంచ్ దాసరి నవలోక అన్ని విధాల గ్రామాన్ని అభివృద్ధి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ధీరజ్, మండల వైద్య అధికారి మహేందర్, ఎంపీఓ గోవర్ధన్, దాసరి నరేందర్, దాసరి విష్ణు, ఉళ్ళాల ధనంజయ్, ఉళ్ళాల పారిజాత, లక్ష్మణ్, గుడాల సుగుణ, జంగా అనిల్, కోట శ్రీనివాస్, కార్యదర్శి మల్లేశ్వరి, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
రాత్పల్లి గ్రామంలో గత 5 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపించుకున్నటువంటి సర్పంచ్ నవలోక గారు, అలాగే వార్డు మెంబర్లు వారి పదవీ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గ్రామ అభివృద్ధిలో భాగంగా మనం ఒక సర్పంచ్ని మనకున్న వార్డు మెంబర్ల స్థాయిని బట్టి వార్డు మెంబర్లను ఎన్నుకున్నట్లయితే గ్రామ పరిపాలన, గ్రామానికి వచ్చినటువంటి నిధుల్ని సద్వినియోగం చేసి గ్రామ ప్రజలకు ఎల్లవేళలా మన గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలను అందించడమే సర్పంచ్ యొక్క విధి. ఆ విధి నిర్వహణలో ఇప్పటి వరకు 5 సంవత్సరాలు చేసుకున్న గౌరవ సర్పంచ్ నవలోక గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.